అందరికీ నమస్కారం. ఈరోజు మనం 19/1/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, నవమి రాత్రి 7:54 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. భరణి నక్షత్రం రాత్రి 2:50 వరకు ఉండి తదుపరి కృతికా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 9:05 నుంచి 9:50 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:48 నుంచి 1:32 వరకు. వర్జము మధ్యాహ్నం 12:30 నుంచి 2:06 వరకు. అమృత ఘడియలు రాత్రి 10:02 నుంచి 11:38 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 10:37 నుంచి 12:13 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.